తైవాన్ పంప్ లాంటిదే ఇది. కాకపోతే మనం మీద వేసుకొని కొట్టమన్నమాట. ఒక డ్రమ్లో మందు కలుపుకుంటాము, ఆ పైపు దాంట్లో వేసేస్తాము, ఇంజన్ అక్కడే ఉంటుంది. ఒక వన్ మూడు వందల ఫీట్ల పైపు ఉంది, హండ్రెడ్ మీటర్ పైపు. ఆ పైపు తీసుకోవడం జరిగింది. దాంతో ఒక ఇద్దరు ఉంటే సరిపోతుంది. పైపు లాగుతూ ఉంటారు, వరి ఒకరు స్ప్రే స్ప్రే చేస్తూ ఉంటారు.
ఒకరు స్ప్రే చేస్తుంటారు. నమస్తే, మనం ఈరోజు ఈ వీడియోలో స్ప్రేయింగ్ పంప్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇది మేజర్గా కూరగాయల సాగులో ఇక్కడ రైతు వాడుతున్నారు. సో జనరల్గా దీన్ని అన్ని రకాల పంటలకు కూడా వాడొచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో అసలు దాని గురించి తెలుసు ప్రయత్నం చేద్దాం. సో ఇది జనరల్గా కూడా అటు వరి కావచ్చు, పత్తి కావచ్చు, అన్ని రకాల కూరగాయలు కావచ్చు, పండ్ల తోటలు కావచ్చు, ఇట్లా అన్ని రకాల పంటలు సాగు చేసే వాళ్ళకి కూడా ఈ పంపు యూజ్ అవుతుందని చెప్పి కూడా రకాల కూరగాయల పంటలకు అయితే దీన్ని వాడుతున్నారు. సో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కువ రిస్క్ లేకుండా ఒక ఒక ఎకరానికి ఒక గంట సేపు గంట సేపు లోపలనే కూడా స్ప్రే చేసేటువంటి సామర్థ్యం ఈ పంపుకున్నది. సో ఈ పంపు ఎక్కడ చూసారు, ఎట్లా తెచ్చుకోరు, ఎట్లా నడిపిస్తారు, సో ఎట్లా ఉంటుంది, సో ఒక గంటకి ఎంత ఫ్యూయల్ కన్జంప్షన్ అవుతుంది పెట్రోల్, సో ఇట్లాంటి విషయాలు అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైతు అదీప్ అహ్మద్ గారు ఉన్నారు. మనం ప్రస్తుతం ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి అగర్మేగూడ, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా. వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో పదకొండు ఎకరాల విస్తీర్ణంలో కూడా వ్యవసాయం చేస్తున్నారు. సో దీంట్లో మేజర్గా కూరగాయ, వరి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ పంటలు అయితే సాగు చేస్తున్నారు. వారితో మాట్లాడదాం. సో నమస్తే అండి.
నమస్తే.
సో మీరు పంపుతోటి చాలా ఈజీగా అంటే స్ప్రేయింగ్ చాలా తొందరగా కూడా చేస్తున్నట్టు కనిపిస్తా ఉంది. సో పెద్ద పైప్ వేసుకున్నారు, ఒక మోటార్ ద్వారా మోటార్ సాయంతో డ్రమ్లో మందు కలుపుకొని దాని నుంచి స్ప్రే చేస్తున్నట్టు కనిపిస్తుంది.
అవును
సో దాని గురించి ఎట్లా అసలు మీరు ఎట్లా తెలుసుకున్నారు, ఎట్లా తెచ్చుకున్నారు ఏంటి?
అవును అవును. అంటే ఇంతకుముందుకు మాకు ఛార్జింగ్ పంపు మామూలుగా చేత్తోని కొట్టే పంపు నుంచి వాడుతూ ఉన్నాం. చేత్తోని పంపు వచ్చింది, దాంతోని కొట్టినాము. తర్వాత ఛార్జింగ్ పంపు అని వచ్చింది, దాంతోని కొట్టినాము. తర్వాత తైవాన్ కూడా వాడినాము. మెడకేసుకొని ఇరవై లీటర్లు వేసుకొని జబ్బలకి వేసుకొని కొట్టేది.
జబ్బలకి వేసుకొని కొట్టేది, భుజాలకు వేసుకొని.
వరాలు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కింద పడేది జారి.
అవును, దాన్ని ఎత్తాలన్నా కూడా కొంచెం ఇబ్బంది.
ఈరోజు మందు కొడితే ఎత్తుకొని చాలా బరువు, వైబ్రేషన్, సౌండ్ అదంతా వచ్చేది. దాని తర్వాత ట్రాక్టర్ హెచ్టిపి పంపు ట్రాక్టర్తో కూడా కొన్ని రోజులు కొట్టినాము. మళ్ళీ మా ట్రాక్టర్లు ఏంటంటే అక్కడిక్కడ వేరే పనులకు పోతాయి, ట్రాక్టర్ లేనప్పుడు కష్టమవుతుందని చెప్పి దీన్ని తీసుకొచ్చినాం. ఇది అగ్రిమెంట్ ఇంజను, తైవాన్ పంప్ లాంటిదే ఇది. కాకపోతే మనం మీద వేసుకొని కొట్టమన్నమాట. ఒక డ్రమ్లో మందు కలుపుకుంటాము, ఆ పైపు దాంట్లో వేసేస్తాము, ఇంజన్ అక్కడే ఉంటుంది. ఒక వన్ మూడు వందల ఫీట్ల పైపు ఉంది, హండ్రెడ్ మీటర్ పైపు. ఆ పైపు తీసుకోవడం జరిగింది. దాంతో ఒక ఇద్దరు ఉంటే సరిపోతుంది. పైపు లాగుతూ ఉంటారు, వరి ఒకరు స్ప్రే స్ప్రే చేస్తూ ఉంటారు.
ఒకరు స్ప్రే చేస్తుంటారు.
వరి పొలంలో కానీ, వరి పొలంలోకి ఇప్పుడు పంప్ వేసుకొని బరువు ఆ బురదలో దిగాలంటే నడవాలంటే కష్టము.
దిగాలన్నా
ఇదైతే సింపుల్గా కొట్టుకుంటే వెళ్ళిపోవచ్చు అంతే.
పైప్ తోటి స్ప్రే చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఒకరు పైపు లాగుకుంటూ ఉంటారు, ఒకరేమో మందు కొడుతూ ఉంటారు.
దీంట్లో నార్మల్గా సాధారణంగా అన్ని రకాల మందులు దీంతో కొట్టుకోవచ్చు.
అన్ని రకాల మందులు కొట్టుకోవచ్చు.
దీని కాస్ట్ ఎంత ఉంటుంది, మీరు ఎంత పెట్టి తెచ్చుకున్నారు?
మేము పద్నాలుగు వేలు పెట్టి ఇంజన్ తెచ్చినాం కొత్తది అగ్రిమెంట్. ఆరు వేలకు పైపు తెచ్చినాం కొత్తది. వంద మీటర్లు వంద మీటర్లు అండి, వంద మీటర్లు.
సో ఇది ఎంత లెంత్? వంద మీటర్లు వస్తుంది. సో జనరల్గా అంటే విస్తీర్ణం పొడవు ఉన్నటువంటి పొలం కావచ్చు, పొడవు ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రం ఉంటే మనం ఎంతవరకు దీని కెపాసిటీ ఉంటుంది?
ఒక ఎకరా ఒక చోట నుంచే కొట్టవచ్చు.
ఒక చోటు నుంచి కొట్టచ్చు.
మేము సెంటర్లో పెట్టేస్తాము, సెంటర్లో డ్రమ్ పెడతాము, అటు సైడ్ ఇటు సైడ్ కొట్టేస్తాం.
అంటే మనం సో డ్రమ్లో నీళ్ళు నింపుకొని దాంట్లో మందు కలుపుకుంటారు.
డ్రమ్లో నీళ్ళు టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్ తీసుకుంటాం, దాంట్లో నీళ్ళు నీళ్ళు తీసుకొని మందులన్నీ దాంట్లో కలుపుకొని ఆ పైప్ అనేది ఫుట్బాల్ అనేది దాంట్లో వేసేస్తాము.
డ్రమ్లో వేస్తారు.
ఇది లాగి కొడతాము.
సో ఎంత ఇంజన్ కెపాసిటీ అది?
ఇది ninety C C, ninety C C.
Ninety C C. ఒక ఎకరానికి ఎంత ఫ్యూయల్ కన్జంప్షన్ అవుతుంది, ఎంత అవుతుంది?
ఒక ఎకరానికి వన్ లీటర్ తాగుతుంది పెట్రోల్.
పెట్రోలే కదా, Four stroke engine, only petrol వస్తే సరిపోతుంది, అవసరం లేదు.
ఫోర్ స్ట్రోక్ ఇది, four ఓన్లీ పెట్రోల్, ఆయిల్ కలపాల్సిన అవసరం లేదు. ఫోర్ స్ట్రోక్ ఇంజను, ఒక ఎకరాకు మ్యాక్సిమం లీటరు ఇంతకంటే తక్కువనే తాగుతుంది.
హుహు.
కొత్త ఇంజన్ గంటలో కొట్టేస్తారు మా ఎకరం గంటలో కొట్టేస్తారు.
ఎంత ఎంతసేపు పడుతుంది ఒక ఎకరానికి? గంటలో కొట్టేస్తారు.
గంట కంటే తక్కువనే అవుతుంది.
హ్మ్.
ఇంకా మళ్ళీ ఒక డ్రమ్ ఖాళీ అయ్యిందని ఇంకో డ్రమ్ కలపాలి, కొద్దిగా టైం పడుతుంది, పది ఇరవై నిమిషాలు.
హ్మ్. హుహు.
కాబట్టి గంటలో మొత్తం క్లోజ్ చేసేస్తాం.
కొట్టేస్తారు. సో, అన్ని రకాల పంటలకు యూజ్ అవుతది.
అన్ని రకాల మా దగ్గర ఈ పది ఎకరాలకు మొత్తం అదే వాడుతాం.
అదే వాడుతున్నారు. సో, జనరల్‌గా ఇప్పుడు డ్రోన్‌లు అవి ఇవి వచ్చి స్ప్రే చేసుకుంటున్నారు కదా!
కావాలి
సో, దీని అవసరం అంతా కనిపిస్తుందా? ఉంటుందా? అంటే మేజర్‌గా.
అంటే డ్రోన్ ఇప్పుడు ఐదు లక్షలు, ఏ రైతు కూడా ఐదు లక్షలు పెట్టి అఫోర్డ్ చేయలేడు.
హ్మ్. ఎఫర్ట్ చేయలేడు. చేయలేడు. హ్మ్.
మా దగ్గర ఏంటంటే అందరూ చేస్తే డ్రోన్ తెప్పించుకునే ఎవరైనా రెంట్కి ఇచ్చినా అందరు కలిసి తెచ్చుకున్నా నడుస్తుంది.
నడుస్తది. హ్మ్.
మా దగ్గర అటువంటి పరిస్థితి టెక్నికల్గా ఉండాలి, అంత అంత ఇంకా కాలేదు కాబట్టి మేము ఇరవై దాదాపు పద్నాలుగు ఇరవై వేలు అనుకోండి, ఇరవై వేలలో సెట్ అయిపోయింది.
అయినా టెక్నికల్ కూడా కొంచెం అది ఇబ్బంది. హ్మ్. కొంచెం ఎడ్యుకేట్ అయ్యి ఉండి జర బాగా చదువుకుని ఉన్నోళ్ళు రైతులకే అది అట్లా సెట్ అవుతది. హ్మ్. అంటే ఇప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి పైపు లెంత్ వంద మీటర్లు, మూడు వందల ఫీట్లు.
వంద మీటర్లు వంద మీటర్లు అవును.
సో, అంతకంటే ఎక్కువ అవసరం ఇప్పుడు ఒక మీరు అక్కడ పెట్టుకొని కొడుతున్నారు.
ఇంకో యాభై ఫీట్లు జాయింట్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు ఏమి ఇబ్బంది ఉండదు, ఏం తగ్గదు, వస్తుంది.
చేసుకోవచ్చు. ఇబ్బంది ఏమి ఉండదు. అంటే దాని ప్రెషర్ కూడా ఏం తగ్గదు. హ్మ్.
ఇంకో యాభై ఫీట్లు వస్తుంది, ఇంకో వంద ఫీట్లు కూడా వస్తుంది వస్తుంది జాయింట్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు కొట్టుకోవచ్చు.
వస్తది. సో, అట్లా అడిషనల్‌గా చేంజ్ చేసుకొని కొట్టుకోవచ్చు. సో, మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పడుతుంది దీన్ని?
మేము దీన్ని తెచ్చి ఆరు నెలలే అవుతుంది.
హ్మ్.
ఇంతకుముందు హెచ్టిపి పంపులు ఉండే మా దగ్గర, ట్రాక్టర్ మౌంటెడ్ ఉండే, ట్రాక్టర్తో కొట్టేది.
హ్మ్. అవును. ట్రాక్టర్ మోటార్. హ్మ్.
ట్రాక్టర్ని ఇక్కడ మనం పంపినప్పుడు మందు కొట్టాలంటే ట్రాక్టర్ లేకపోతే ట్రాక్టర్ వచ్చేదాకా వెయిట్ చేసేవాళ్ళం.
అవును.
ట్రాక్టర్ మా అక్కడ బయటికి రెంట్కి అది పోతాయి, మళ్ళీ ఎందుకని చెప్పి దీన్ని సపరేట్గా మొన్న తీసుకొచ్చినాం.
హ్మ్. హ్మ్. హుహుహు. అంటే స్టార్ట్ చేసిన తర్వాత గానీ, లేకపోతే మధ్యలో ఏమైనా గానీ సతాయించుడు, ఇబ్బంది పెట్టుడు, ఆఫ్ అయిపోవడు.
ఇప్పుడైతే కొత్తది, ఇప్పుడైతే ప్రస్తుతం ఒకసారి స్టార్ట్ చేస్తే ఆగిపోయే పరిస్థితి అయితే ఏం లేదు.
హ్మ్.
మేము ఫ్యూచర్లో ఏమన్నా ఆగినప్పుడు కార్పెటర్ ప్రాబ్లమ్స్, మేము గతంలో దాదాపు పది సంవత్సరాల నుంచి తైవాన్ పంపులు అని వాడుతున్నాము.
వాడుతున్నారు. హ్మ్.
కార్పెటర్ ప్రాబ్లం ఉంటుంది, పంపు ప్రాబ్లం ఉంటుంది, అదేమన్నా రిపేర్ చేపిస్తాం, చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేపించి నడిపిస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హుహుహుహు.
అట్లా తైవాన్ పంపుకు కూడా మేము ఏం చేసినామంటే ఆ తైవాన్ పంపుకు పెద్ద పైప్ వేసినాం.
సో, మే హ్మ్. హ్మ్.
పెద్ద పైప్ వేసి ఇట్లా కొట్టే ప్రయత్నం చేసినాం గతంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎత్తుకొని తిరుగుడు అంతా రిస్క్ అనుకుంది.
అవును. ఇబ్బంది ఉంటది. హ్మ్.
కానీ ఆ తైవాన్ పంపు ఇంత పెద్ద ప్రెజర్ను పంపలేకపోతుంది, పంపు తట్టుకోదు.
తట్టుకోదది. అంటే లెంత్ ఎక్కువైనప్పుడు అంత ప్రెషర్ చేయలేదు.
లెంత్ ఎక్కువైనప్పుడు ప్రెజర్ను పంపు చేస్తలేదు, పంపు పాడైపోతుంది, ఇంజన్ పోతుంది, పిస్టన్లు పోతున్నాయి, అంత ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్. హుహుహుహు. హ్మ్.
కెపాసిటీ చిన్నది కాబట్టి ఇది దానికంటే పెద్దది అనమాట, పెద్ద సీసీ ఉంటుంది, ఇది బాగుంది.
అవును. హ్మ్. హుహుహు. హ్మ్.
ఇప్పుడు మేము ట్రాక్టర్తో కొట్టాలంటే దానికి మూడు లీటర్ డీజిల్ అవుతుంది, ఇది వంద రూపాయల్లో పని వెళ్ళిపోతుంది.
అవును. హ్మ్. అయినా దాన్ని ట్రావెల్ చెప్ చేయాలన్నా, తిప్పాలన్నా కూడా దాన్ని
ఇప్పుడు ట్రాక్టర్ అంటే ఆ పందిరి ఉంటుంది, పందిరిలోకి పోదు ట్రాక్టర్.
అవును.
ఇది అట్లా కాదు, ఎక్కడికైనా ఒక మనిషి తీసుకొని వెళ్ళిపోతాడు, డ్రమ్ పెడతాడు, డ్రమ్లో ఈజీగా కొట్టుకునే అవకాశం ఉంటుంది.
ఈజీగా స్ప్రే చేస్
అట్లా
సో, అటు పంట పొలాలకు కావచ్చు, కూరగాయలకు కావచ్చు, అన్ని రకాల పండ్ల తోటలు, పూల తోటలు అన్నిటికి.
అన్ని రకాల పత్తికి, వరికి, కూరగాయలకు, మొక్క చేనుకు అన్నిటికి కొట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అన్నిటికి
కాకపోతే పైప్ పట్టుకొని ఒకరు ఉండాలి, గన్ను పట్టుకొని ఒకరు ఉండాలి.
ఒకరుండాలి. సో, అట్లే
ఇద్దరు ఉంటే ఈజీగా గంట సేపట్లో కొట్టుకుంటాం. ప్రెషర్ కూడా మీరు చూస్తే ఫుల్ ప్రెషర్ వస్తుంది.
అదే బాగొస్తుంది. అవును. సో, మీరు ఎక్కడ తెచ్చుకున్నారు మరి దీన్ని?
మేము రాణిగంజ్లో తీసుకొచ్చినాం, రాణిగంజ్ హైదరాబాద్లో తీసుకొచ్చినాం.
సో, అక్కడనే. హుహు. దీని సర్వీస్ ఏమైనా ఉంటే త ఫర్దర్‌గా దీని సర్వీస్ ఎట్లా ఉంటది? ఇ ఇస్తానేమన్నా చెప్పారా? దీనికి ఏమైనా గ్యారంటీ గ్యారంటీలు ఏమైనా ఉంటాయా?
గ్యారంటీ వారంటీ ఏమి ఉండదు.
హ్మ్.
కార్పెటర్ ప్లగ్ చిన్న చిన్న రిపేర్లు వస్తాయి, సాధ్యమైనంత వరకు మేము ఈ పీ ప్లగ్ మార్చుకోవడం కానీ కార్బొరేటర్ క్లీన్ చేసుకోవడం కానీ అట్లాంటివి చేస్తాం.
హ్మ్. ఎట్లాంటి రిపేర్లు? మీరే చేసుకుంటారు. ఉమ్. ఉమ్.
మరి ఇంజన్ బోర్కి వచ్చింది అన్నప్పుడు మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ రిపేర్ చేసుకొని మళ్ళీ వాడుకుంటూ ఉంటాం.
ఉమ్. సో అంతే జనరల్ మేజర్గా దీని మెయింటెనెన్స్ అయితే అంతే ఉంటుంది, పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు.
సింపుల్గా ఉంటుంది, ఏముండదు, సింపుల్గా అయిపోతుంది పని.
సో పని కూడా చాలా సింపుల్గా జరుగుతుంది. సో ఇద్దరు మనుషులు మాత్రం దీనికి అవసరం,
ఇద్దరు మనుషులు ఉంటే పైప్ లాగుకోవాలి, స్ప్రే చేసుకొని ఇంకొకరు గంటలు కొట్టేస్తారు.
ఒకరు స్ప్రే చేసుకుంది ఒకరు. సో ఒక ఎకరానికి గంట సేపట్లో అయిపోతుంది మీకు.
ఈరోజు మూడు ఎకరాలు కొట్టారు మా వాళ్ళు.
అవును. ఉమ్.
అదే మాన్యువల్గా ఛార్జింగ్ పంపులతో తైవాన్ పంపులతో కొట్టాలంటే ఇప్పుడు తైవాన్ పంప్ ప్రాబ్లం ఏంటంటే ఇరవై లీటర్లు పోయాలి, మళ్ళీ మళ్ళీ తేవాలి, మళ్ళీ పోయాలి, తేవడం పోవడం తేవడం పోవడం ఎత్తుకోవడం అంతా ఇబ్బంది అనమాట.
ఉమ్. మళ్ళీ ఎత్తుకోవాలి, లేపాలి, వేయాలి, అంతా ఇబ్బంది. ఉమ్, అవును.
ఆ ఇరవై లీటర్లు అది ప్లస్ ఇంజన్ ఒక పది పదిహేను కిలో ముప్పై లీటర్లు ముప్పై కేజీలు నలభై కేజీలు ఎత్తుకొని తిరగాలి మనిషి.
ఉమ్. ఉంటుంది. ఉమ్.
ఈ ఎవరాలు ఎక్కడం దిగడం, వాటర్లో జారి పడడం అంతా ఇబ్బంది.
అవును, జరుగుతాయి.
వాళ్ళని కూడా ఇబ్బంది ఎందుకు పెట్టాలని చెప్పి తీసుకొచ్చి
సో ఇది నా కామన్గా అంద అందరు రైతులకు సజెస్ట్ చేయొచ్చా దీన్ని?
ఇది ఎక్కువ మొత్తంలో సాగు చేసుకుని ఒక మూడు నాలుగు ఎకరాలు వ్యవసాయం చేస్తే ఇది కంపల్సరీ అనమాట, ఈజీ అనమాట.
ఉమ్. ఉమ్. సో పైప్ ఇంత పెద్ద పైప్ చుట్టుకోవడం కోసం కూడా మీరు ఏదో రోలర్ లాంటిది కూడా ఏర్పాటు.
చుట్టుకోవడం కూడా మాకు డ్రిప్పర్ది రోలర్ ఉంది, రోలర్ పెట్టి తిప్పేస్తాము, దాంతోనే తీసుకొని వేరే చోటుకి వెళ్తాము, వదులుతాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
పైప్ దాంతో తిప్పడం ఏంటంటే పైప్ అనేది మడతపడదు,
ఉమ్. మడత పడకుండా కొంచెం జాగ్రత్తగా మంచిగా ఉంటుంది, అట్లే వస్తుంది.
ఎట్లా పోయిందో అట్లే వస్తుంది పైపు, పైప్ ఖరాబ్ కాదు.
ఉమ్. అట్లనే డ్రిప్ పైప్కి సంబంధించిన రోలర్ పెట్టుకోరు అడిషనల్గా మీరు, అంటే పైప్ తోటి అదే వచ్చింది దాన్ని అట్లా సేవ్ చేసి పెట్టుకోరు.
అవును, అంటే మాకు డ్రిప్ వచ్చినప్పుడు వచ్చింది, ఇంకా దాన్నే దీనికి వాడుతున్నాం.
సో మేజర్గా అయితే పంపు తర్వాత పైప్ జాగ్రత్త ఉండడం కోసం అది వాడుకుంటున్నారు. సో మీరు దీంతో అయితే మంచిగా నడిపిస్తున్నారు. సో కొత్తగా ఉన్న రైతులు కూడా అంటే పెద్ద మొత్తంలో వ్యవసాయం చేసే వాళ్ళకు ఇది యూస్ఫుల్ అయితే చెప్తున్నారు.
యూస్ఫుల్, ఇది ఉంటే తొందరగా పని అయిపోతుంది.
Okay, thank you.
Okay.
So ఇది పంపు తీసుకొచ్చుకొని దీని నుంచి చాలా తొందరగా కూడా స్ప్రే చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో ఇద్దరు మనుషులు అయితే దీనికి అవసరం ఉన్నట్టు కూడా చెప్తున్నారు. మేజర్గా ఇద్దరు మనుషులు నుండి ఒకరు స్ప్రే చేసేందుకు, ఒకరు పైప్ లాగడం లాగడం కూడా అవసరం ఉంటారని కూడా వీళ్ళు చెప్తున్నారు. సో మంచిగా పెద్ద మొత్తంలో వ్యవసాయం చేసే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందని చెప్పి కూడా వారి మాటలో తెలుస్తుంది.